సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలో వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గౌడ కుల సంఘానికి సంబంధించినటువంటి నాయకత్వం, జిల్లా అధ్యక్షుడు ఉన్నటువంటి చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్తో పాటు ఆయా మండలాల నుంచి వచ్చినటువంటి మండల గౌడ సంఘం, గ్రామ గౌడ సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలు పేరు పేరున, అదేవిధంగా ఇతర సామాజిక కుల పెద్దలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారికి ఘనంగా పట్టణ ప్రముఖులు కూడా నివాళులర్పించేటువంటి సందర్భంలో వారి సేవలు ఈ ప్రభుత్వం కూడా గుర్తించి బీసీ సంక్షేమ శాఖ మాజీ ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, బీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డును కూడా ఏర్పాటు చేసుకుని ఒక ఆలోచన తీసుకున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు చెప్పగానే వారు ఈరోజు స్వయంగా హైదరాబాద్ నడిబొడ్డున వారి విగ్రహం ఏర్పాటు కోసం పూజా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడానికి కోసం ఈరోజు రావడం తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి గౌడ కుల సోదరులే కాకుండా ఇతర కులాల్లో కూడా నూతన ప్రజాస్వామికంగా అంటే సమాజ స్థాపన కొరకు అణిచివేతకు వివక్షకు గురైనటువంటి వారి పక్షాన నిలబడ్డటువంటి వారి ప్రతిరూపాన్ని మనం ఏర్పాటు చేసుకొని భావి తరాలకు ఓ చరిత్రను అందివ్వడం కాకుండా ఆ మహనీయులకు ఘన నివాళులు అర్పిస్తూ జయంతి వర్ధంతి సందర్భంగా ఆనాటే మూడు వందల ఏండ్ల పైచిలు కిందనే అణచివేతకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి పాపన్న లాంటి మహనీయులు అనేక మంది ఈరోజు జా జ్యోతిరావు ఫులేకి సంబంధించే కానీ, అంబేద్కర్ గారి గురించే కానీ, మహాత్మా గాంధీ గారి గురించే కానీ, ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారు వర్ధంతి జరుపుకున్న సందర్భంలో ఆ మహనీయుడి సందర్భం వీటన్నింటి కూడా చరిత్రలో చరిత్ర పుటల్లో నిలిచిపోయినటువంటి వీరి ఆలోచన విధానాన్ని ఈ తరం ప్రజలు, ఈ తరం యువత కూడా ముందుకు తీసుకొని పోయే విధంగా ఆ మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసుకొని వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేయడం అభినందనీయం, ఆనందదాయకం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి వారితో పాటు స్వాతంత్ర ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి మహానాయకులకు సంబంధించి, మహనీయులకు సంబంధించి మార్పులకు శ్రీకారం చుట్టినటువంటి ఆనాటి వారందరూ కూడా గౌరవించుకోవాలని చెప్పని మరి ఒక నిర్ణయం తీసుకున్న భాగంగానే ఈరోజు సర్వాయి పాపన్నకు సంబంధించినటువంటి విగ్రహాన్ని కూడా హైదరాబాద్ నడిబొడ్డును ఏర్పాటు చేసే కార్యక్రమంలో వారు స్వయంగా పాల్గొనడం, మంత్రివర్గంలో ఉన్నటువంటి పెద్దలు కూడా పాల్గొనడం ఒక ఈ చరిత్రను మరింత ముందుకు తీసుకుపోవడానికి కోసం ఉపయోగపడుతుంది చెప్పని భావన సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, మరి పాపన్న గారి చరిత్రను చదివితే ఆ రోజు ఆ రోజు గడీలకు వ్యతిరేకంగా, గడీల పరిపాలనకు వ్యతిరేకంగా, ఆనాటి మొఘలు సామ్రాజ్యానికి వ్యతిరేకంగా తనకు తాను ఈరోజు పేదరికంలో ఉన్నటువంటి వారందరూ కూడా సైన్యంలాగా చేసుకొని ఎదురొడ్డినటువంటి దేశాన్ని పోరాడినటువంటి ఆ మహానాయకుడు ఈరోజు స్మరించుకుంటూ వారి ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకొని పోదామన్న మాటని సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఏటా కూడా మనం ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం వారి వేడుకలను. ఆ సందర్భంగా నన్ను ఆహ్వానించిన క్రమంలో మరి ఈ రోజు కూడా మీ మధ్యలో ఉండి వారి ఘనంగా నివాళులర్పించిన అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా, ఈ సర్వాయి పాపన్న సంఘానికి సంబంధించిన బాధ్యులందరికీ కూడా, ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరూ కూడా, పట్టణ మండల గ్రామాలు చేసిన వారందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.